పల్నాడు, అనంతపురం, కడప ఎక్కడెక్కడైతే పోలింగ్ రోజున, పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు జరిగాయో ఆయా ప్రాంతాల అదనపు బలగాలు మోహరించారు. కౌంటింగ్ రోజు హింస జరిగే అవకాశం ఉందని అటు టీడీపీ ఇటు వైసీపీ ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం మరింతగా అలర్ట్ అయింది. శాంతి భద్రతల పరిరక్షణకు పటిష్ట ఏర్పాట్లు చేసింది. పెద్ద సంఖ్యలో కేంద్ర బలగాలను రంగంలోకి దింపింది. ఇక కృష్ణా జిల్లాలో కట్టుదిట్టమైన భద్రత మధ్య జూన్ 4న ఓట్ల లెక్కింపు నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్టు కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు. ఓట్ల లెక్కింపులో శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి హెచ్చరించారు. కౌంటింగ్ ముగిసే వరకు పోలీస్ శాఖ అన్ని విధాలా అప్రమత్తంగా ఉంటుందని తెలిపారు. కౌంటింగ్ వేళ చీరాల, బాపట్ల, రేపల్లె, అద్దంకి ప్రాంతాలపై గట్టి నిఘా ఏర్పాటు చేసినట్టు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. పల్నాడు జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ సవాలుగా తీసుకున్నట్టు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ చెప్పారు. కౌంటింగ్ రోజు ఒక్క కేసు నమోదైన రౌడీ షీట్ పెట్టడంలో వెనుకాడబోమని హెచ్చరించారు. ఇక కౌంటింగ్ ఏర్పాటు విస్తృతంగా చేస్తోంది ఈసీ. రాజమండ్రి నుంచి పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అంజుబాబు జాయిన్ అవుతున్నారు. అంజుబాబు, ప్రస్తుతం కౌంటింగ్ కేంద్రంలో సిచ్యువేషన్ ఏంటి, ఎలాంటి ఏర్పాట్లు చేసింది? ఇప్పటికే అల్లర్లు జరిగే అవకాశం ఉందని చాలా అప్రమత్తం అవుతోంది. ఈ నేపథ్యంలో అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలాంటి అలర్ట్స్ ఇస్తోంది EC?
Good morning Satish. ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో కౌంటింగ్ ఏర్పాట్లు అయితే చాలా ముమ్మరంగా చేపట్టారని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కనుక NH 16 ఆనుకుని ఉన్నటువంటి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ఈ యొక్క కౌంటింగ్ ఏర్పాట్లు అయితే చాలా పకడ్బందీగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. సుమారు 2000 మంది పోలీసుల నిఘా నీడలో ఈ యొక్క కౌంటింగ్ కేంద్రాన్ని అయితే క్యాప్చర్ చేశారని కూడా చెప్పవచ్చు. అలాగే రేపు ఉదయం నుంచి కూడా ఈ యొక్క NH 16 మించి ఇటు విశాఖపట్నం వైపు కానీ ఇటు ఇలా కొవ్వూరు సైడ్ కానీ ఏ విధమైన వాహనాలు వెళ్లకుండా దారి మళ్లింపు చర్యలు అయితే చేపట్టారు. అలాగే నిన్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ కమిషనర్ అలాగే అయినటువంటి ఎం రఘుప్రకాష్ అంటే ఈ యొక్క 7 జిల్లాలకి కూడా ఆయన స్పెషల్ ఆఫీసర్గా పోలీసు శాఖ తరఫున నియమించబడ్డారు. ఆయన వచ్చి మొత్తం అన్ని చెక్ చేసి సిబ్బందికి అందరికీ కూడా సూచనలు, సలహాలు, అలాగే ఏ విధంగా గొడవలైనా జరిగితే కనుక ఎదుర్కోవాలి అనే దాని మీద పూర్తి స్థాయిలో ఆయన దిశానిర్దేశం చేయడం కూడా జరిగింది. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో 17 కౌంటింగ్ సెంటర్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 17 కౌంటింగ్ సెంటర్స్లోనూ కూడా సుమారుగా 98 టేబుల్స్ని ఏర్పాటు చేశారు. 116 రౌండ్స్లో ఈ యొక్క ఓట్ల లెక్కింపుకైతే చర్యలు చేపట్టారని చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక మొత్తం పోలీసు నిఘా నీడలో ఉండేలాగా 162 సీసీ కెమెరాలని ఏర్పాటు చేశారు. అలాగే 10 డ్రోన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నన్నయ్య యూనివర్సిటీ ప్రాంతం చుట్టూరా 300 మీటర్ల మేర ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రెడ్ జోన్గా ప్రకటించారు. అపరిచిత వ్యక్తులు కానీ, అలాగే డ్రోన్ కెమెరాలు ఎగరవేయడం కానీ, ఇతర వాహనాల మీద రావడం కానీ పూర్తి స్థాయి నిషేధం అయితే చేపట్టారని చెప్పొచ్చు. మరోపక్క చూస్తే కనుక జిల్లాలో ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ముగిసింది కాబట్టి కౌంటింగ్ కూడా అదే స్థాయిలో ముగిసే విధంగా చర్యలు చేపడుతున్నారు. అత్యవసరంగా ఎక్కడైనా ఏదైనా గొడవలు జరిగితే కనుక 13 అంటే క్విక్ రిలీఫ్ యాక్షన్ టీమ్స్ని ఏర్పాటు చేశారు. అలాగే వజ్రవాహనం, అలాగే ఫైర్ ఇంజన్లు, అలాగే వాటర్ ప్రెజర్ క్యాన్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక కౌంటింగ్ నేపథ్యంలో ఏ ఒక్క కేసు ఎవరి మీద నమోదైనా అది వారి జీవితాంతం కూడా వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధమైన అల్లర్లకి తావివ్వకుండా ప్రశాంత వాతావరణంలో గెలిచినా నెగ్గినా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడడం కానీ, లేదంటే నెగ్గామని చెప్పేసి తారాజువ్వలు వీటన్నిటినీ వేయడానికి కూడా పూర్తి స్థాయిలో నిషేధించేశారని చెప్పవచ్చు. అలాగే పెట్రోల్ బంకుల్లో లూజ్ పెట్రోల్ కూడా నిషేధించారు. అలాగే ఇటు బాణాసంచా అమ్మకాలను కూడా తారాజువ్వలు కానీ, మిడతల దండలు కానీ, బాంబులు కానీ ఏ విధమైన వాటిని కూడా అనుమతించేది లేదని పూర్తి స్థాయిలో కరాఖండిగా వ్యవహరించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కౌంటింగ్ రోజుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఒక్క కేసు నమోదైనా సరే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. అది వారి జీవితాంతం ఆ రౌడీ షీట్ వెంటాడుతూనే ఉంటుంది. ఎన్నికల సమయంలో నమోదైన కేసులు ఏవి కూడా పోవు. అలాగే విద్యార్థులు తమ యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఏ విధమైన గొడవలకి కానీ వాటికి తావు ఇవ్వకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏంటంటే ఒక్కసారి ఎన్నికల కమిషన్ దృష్టిలో పడి కేసు కనుక నమోదైతే వాళ్ళకి ఫ్యూచర్లో ఉద్యోగంలో కానీ అటు ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలంటే వీసా అప్లై చేసుకుందామన్నా లేదా పాస్పోర్ట్ అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంజూరు చేయమని చెప్పేసి పోలీసులు అయితే కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఊరూరా కూడా ఇదే ప్రచారాన్ని సాగిస్తూ ప్రజలను కూడా అప్రమత్తం చేశారని చెప్పవచ్చు. మరోపక్క చూస్తే కనుక ఇటు జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ మాధవీలత, అలాగే ఎస్పీ జగదీష్ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అలాగే ట్రయల్ రన్స్ నిర్వహించారు.
ఏజెంట్లకు కూడా తగిన సూచనలు జారీ చేశారు. ఉదయం 5 గంటల కల్లా ఈ యొక్క కౌంటింగ్ కేంద్రం దగ్గరికి చేరుకుంటే కనుక ముందు బ్రీత్ ఎనలైజర్లతోటి చెకింగ్ చేస్తారు. అంటే ఎవరైనా మద్యం సేవించి కనుక లోపలికి వద్దామని అనుకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క బ్రీత్ అనలైజర్ల ద్వారా కనుక ఆల్కహాల్ నమోదైతే వాళ్ళ లోపలికి అలౌ చేయమని చెప్తున్నారు. అలాగే పెన్ను కానీ పేపర్ కానీ ఏవి కూడా అలౌ లేవు, అన్ని వాటన్నిటిని కూడా మేము లోపలే సమకూరుస్తాం. అలాగే ఏజెంట్లకి టిఫిన్ల దగ్గర నుంచి మంచినీటి సరఫరా, భోజనాలు, అలాగే పెన్నులు, కాగితాలు ప్రతిదీ కూడా ఎన్నికల సంఘం తరపున తామే ఇస్తామని, ఎవరు కూడా ఎటువంటివి తీసుకురావద్దని చెప్పారు. అలాగే అటు క్యాండిడేట్లు కూడా ఈ కౌంటింగ్ ఏజెంట్లు వీటితో పాటు సెల్ ఫోన్లు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, అలాగే స్మార్ట్ వాచీలు కానీ వీటన్నిటినీ కూడా తీసుకురావడానికి వీలు లేదని చెప్పేసి నిషేధం అయితే చేయడం జరుగుతుంది. అలాగే అటు అభ్యర్థులు కూడా సెల్ ఫోన్లతో లోపలికి ఎంట్రీ లేదని చెప్పారు. అలాగే సిబ్బంది కానీ అటు అభ్యర్థులు కానీ ఒకవేళ మొబైల్ తోటి క్యాండిడేట్లు కానీ అలాగే కౌంటింగ్ ఏజెంట్లు కానీ మొబైల్ ఫోన్స్ కనుక తీసుకొస్తే కనుక అక్కడ ప్రత్యేకంగా మొబైల్ కౌంటర్, రికవరీ కౌంటర్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఖచ్చితంగా మొబైల్స్ అన్నింటినీ కూడా రికవరీ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేటిని కూడా లోపలికి అనుమతించేది లేదు. అంటే గుండు సూది దగ్గర నుంచి ఏది కూడా నకశక పర్యంతం అన్ని పరిశీలించిన తర్వాత ఏజెంట్లను లోపలికి పంపుతాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేటిని కూడా అనుమతించేది లేదని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది Satish.
Right, thank you Anjibabu.